మిడిదొడ్డి మండలం చెప్పాల గ్రామంలో సీసీ కెమెరాలు ఎవరైతే గ్రామానికి శాంతి రక్షణ, పరిరక్షణ, దొంగతనాలు అవుతున్నాయి, మరి దేనికైనా కానీ ఈరోజు టెక్నాలజీని మరి సీసీ కెమెరాల ద్వారా మనం ఉపయోగించుకుంటున్నాం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి గ్రామస్తులు ఈ గ్రామంలో లేరు కాబట్టి నేను ఒక సాయం చేస్తాను ముందుకు వచ్చిన మరి నరేష్ గారికి మనందరి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి అదేవిధంగా గ్రామస్తులు ఏదైతే ఇలాంటి ఒక మంచి కార్యక్రమాలు ఎవరైతే నా గ్రామము నా ఊరికి ఎంతైనా సేవ చేయాలి, మరి ఢిల్లీకి రాజు అయినా కానీ తల్లికి కొడుకు అన్నట్టు మరి ఎవరికైనా సొంత గ్రామం మీద ప్రేమ ఉంటుంది. మరి చాలా మంది గవర్నమెంట్ నాకేం చేస్తుంది అని అడగడం తప్ప మరి నేనేం చేస్తున్నా, నా వంతు కృషి ఎంతో కొంత చేయాలి కదా. మరి ఒక పౌరునిగా, ఒక సిటిజన్గా మరి ఎక్కడున్నా ఏడున్నా మన గ్రామము, మన ప్రజలు, మనోళ్ళు అనుకున్నప్పుడు ఎంతో కొంత మరి చేయాలనుకుంటే ఏదో ఒకటి తోస్తుంది, ఏదో ఒకటి చేయొచ్చు. అది ప్రతి ఒక్క పౌరుడు కూడా మరి చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంటుంది. మరి ఈరోజు చూసినట్టయితే మరి అంతటా వర్షాలు బాగా పడుతున్నాయి. కానీ మా మిడిదొడ్డి మండలంలో దుబ్బాక నియోజకవర్గంలో అసలు వర్షాలే లేవు. ఇది చాలా నిజంగా కూడా వరుణ దేవుడు మూలం కరుణిస్తలేడు. మరి పట్టంతలా కూడా ఈ వర్షాలు మరి కనీసం మీద నాట్లు వేసుకున్నారు, బోర్ల ద్వారా అప్పులు తెచ్చుకున్నారు. మరి ప్రభుత్వము ఎలక్షన్లప్పుడు ఎన్నో వాగ్దానాలు చేసింది రైతుల గురించి. మరి ఏ ఒక్క వాగ్దానం కూడా మరి నెరవేరలేదు. ఈరోజు అప్పో సప్పో చేసుకొని మరి బోర్లు ఉన్నాయి కాబట్టి ఇంత ఆ కాలువల ద్వారా నీళ్ళు వస్తే ఇంత బోర్లు కూడా కొద్దిగా పోస్తున్నాయి, పర్వాలేదు. మరి నాట్లు వేసుకొని, మొక్కజొన్నలు వేసుకొని, పత్తులు వేసుకొని మరి పెట్టుబడులు పెడితే మరి ఈ తప్పుడు వానలకు కొద్దిగా ముందుకు పోతున్న వర్షాకాలంలో కావాల్సిందల్లా వాటికి యూరియా కావాలి, అమోనియా కావాలి. మరి ఈ రెండు కూడా దొరకట్లేదు, చాలా ఇబ్బందుల పాలవుతుంది. గతంలో 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అంతకంటే ముందు కూడా తెలంగాణ రాష్ట్రం రాకముందు అప్పటి నుంచి కూడా ఈ మొన్నటి వరకు కూడా ఎప్పుడు కూడా రైతులు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తప్ప ఆ తర్వాత ఎప్పుడు కూడా రైతులకు ఎక్కడ ఇబ్బంది కలగలేదు. సొసైటీల ద్వారా వస్తే లారీలను రోజుకు 10-20 లారీ ఒక సొసైటీకి వస్తే మరి పాపం వాళ్ళు మండల హెడ్ క్వార్టర్కి వచ్చి అట్లనే తీసుకుపోవాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పి ఏ గ్రామానికి ఆ గ్రామం లారీ పంపేది.
సపోజ్ మిడిదొడ్డికి పోతే 2 రోజుల కూలి ఖరాబ్ అవుతుంది, పని ఖరాబ్ అవుతుంది. మరి చెప్యాలకు ఫర్టిలైజర్ కావాలి, యూరియా కావాలంటే మరి మిడిదొడ్డి సొసైటీకి వచ్చిన లారీని కూడా చెప్యాలకు పంపించి 2, 3, 4 లారీలు వచ్చి ఇక్కడనే అన్లోడ్ చేపించి రైతులకు ఇక్కడనే మరి పంచేది. మరి ఈ రోజు అన్ని గ్రామాల నుంచి వచ్చే 2 లారీలకు 3 లారీలకు నిన్న మనం చెప్యాల చౌరస్తాల సైక్ చేస్తే వందల మంది లబోది పాపం లేడీస్ అయితే పొద్దున 4 గంటలకు చెప్పులు పెట్టుకొని లైన్లో నిద్రపోతున్నారు. అంటే ఇవాళ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. మరి కనీసం మరి రైతుల గురించి ఏ ఒక్క మంత్రి కానీ మరి ఇంత పెద్ద దుబ్బాకల నిజంగా అన్ని మండలాలలో మనది 8 మండలాలు, 8 మండలాల్లో కూడా మొత్తం వ్యవసాయం తప్ప ఇంకో పని లేదు. ఇంటింటికి వ్యవసాయము, ఇంతో అంతా వరి నాట్లు వేసుకున్నారు, మొక్కజొన్నలు వేసుకున్నారు, పత్తులు వేసుకున్నారు. మరి సమయానికి ఈ యూరియా బస్తాలు అందకపోతే అంతకంటే దారుణం ఇంకేముంటుంది. మరి దీని మీద ధర్నాలు చేస్తున్నారు. మనం ఇన్ని సంవత్సరాలు ఎప్పుడైనా రైతులు ధర్నాలు చేయంగా చూసినాం మనం ఫర్టిలైజర్ గురించి, యూరియా గురించి, ఇలా మందు సంచుల గురించి ఇంత ధర్నాలు చేస్తున్నారంటే ఇలా ప్రభుత్వం ఎక్కడున్నది? మరి ఏ ఒక్కరన్నా వచ్చి ఇగో పలానా నాడు వస్తుంది లారీ, పలానా నాడు ఇస్తాం మీ సొసైటీకి. రోజు పొద్దుగా లేవగానే నాకు పొద్దున 6 గంటలకు ఫోన్లు శురువైనాయి. రాత్రి 10, 12 దాకా వచ్చే ఫోన్లలో 90% ఫోన్లు ఈ ఎరువుల గురించే వస్తున్నాయి. అంటే ఇంత దారుణం ఉందంటే మరి ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఏది ఏమైనా ఈరోజు ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. మరి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. పూర్తిగా పూర్తిగా ఫెయిల్ అయిపోయింది, పూర్తిగా ఫెయిల్ అయిపోయింది, ఏం డౌట్ లేదు. ఫర్టిలైజర్ లాగా రైతులకు ఇచ్చే ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట తప్పి ఈరోజు ప్రజలకు పట్టించుకునే నాదుడు లేడు, రైతులను పట్టించుకునే నాదుడు లేడు. రాజకీయాలు చేసుడు తప్ప అంతకంటే మించి ఏమీ లేదు. పొద్దున్న లేస్తే ఏదో ఒక డైవర్షన్ కావాలి, ఏదో ఒక తప్పుదారి పట్టాలి. మరి ప్రభుత్వం అనేది మరి ఈ రోజు వరకు కూడా పట్టించుకోకపోవడం దారుణం. కనీసం మేము ప్రాజెక్టు కడితే నీళ్ళు ఇస్తే కనీసం రైతులకు ఎరువులు కూడా ఇవ్వలేదంటే అంతకంటే దారుణం ఇంకోటి ఉండదని చెప్పి పూర్తిగా రైతుల పక్షాన మేము ఖండిస్తున్నాం. త్వరలోనే రైతులకు యూరియా ఇస్తే బాగుండదని చెప్తున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.